కూడా తీసుకొస్తాం. నెక్స్ట్ క్యాబినెట్కి తీసుకురమ్మంటున్నాను, తీసుకొచ్చి దీన్ని కంప్లీట్ చేస్తాం. అదే సమయంలో డెవలప్మెంట్ కూడా ఇండస్ట్రీ, రియల్ ఎస్టేట్ ఇవన్నిటికి అడ్డంకిగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఈవెన్ సమ్ టైమ్స్ మీకు కూడా ప్రెషర్, వీళ్ళంతా కలిసి ఎక్కడికక్కడ. రెండోది ఆఫీస్ చుట్టూరు తిరిగే పరిస్థితి వస్తూ ఉంది. అందుకే ఇది కూడా చేస్తున్నాం. అదే మరి ఇంకొక పక్కన మీరు టూరిజం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, this is one sector ఎక్కువ employment generation, wealth creation and also white collar jobs. ఈరోజు దీంట్లో ఈ టూరిజంలో చూస్తే చాలా సింపుల్గా వర్క్స్ ఉంటాయి. దీన్ని మనం ఎంత తీసుకుపోగలిగితే అంత ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. Every collector will have a target. Hotel rooms మొదలుకొని, ఈవెంట్ కండక్ట్ చేయడం మొదలుకొని, అదే సమయంలో ఏ ఏజ్కి కావాల్సిన, ఏ సెక్షన్కి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చే స్పాట్స్ని మనం క్రియేట్ చేసే పరిస్థితి రావాలి. టూరిజం కింద ఒక న్యూ ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేయాలి. ఇది కూడా మీరు అందరూ వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మేము చాలా వరకు ఇది పోయాం, ఇండస్ట్రియల్ స్టేటస్ ఇచ్చాం. First priority I'm telling you, all our properties, government properties ఉంటే పాతవి టూరిజం, మనం ట్రావెలర్స్ బంగ్లాలు కానీ R&B buildings కానీ ఇవన్నీ ఉంటే అవన్నీ దీనికి వాడతాం. కావాలంటే ఒక నాలుగైదు రూములు మనం తీసుకుంటాం. R&B వాళ్ళు కానీ కన్సర్న్ డిపార్ట్మెంట్ కానీ ఆ రూముల్లో ఉంటారు, ఏం నష్టం లేదు. కాబట్టి అనవసరంగా ప్రాపర్టీ కూడా వేస్ట్ చేయకుండా ఎక్కడ హోటల్ రావాలన్నా సిటీ సెంటర్లోనే రావాలి. ఎక్కడో మారుమూల ప్రాంతాలు అయితే ఎవరు పోరు కాబట్టి అలాంటి ప్లేస్లు ఐడెంటిఫై చేయండి. ఫస్ట్ ప్రయారిటీ హోటల్స్లో మనం ఇద్దాం. హాస్పిటాలిటీ ట్రాన్స్పరెంట్గా అవి కూడా కొంతమంది వస్తారు, వాళ్ళకు కూడా ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం. అది కూడా మీరు వర్కౌట్ చేయండి. అది అయిన తర్వాత వేరియస్ టూరిజం ప్రాజెక్ట్స్ కూడా ప్రాధాన్యత ఇస్తాం. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకొని దానికి కూడా పాలసీ తీసుకొస్తున్నాం. మేము ఇచ్చేది కాకుండా మీరు కూడా కొంతమందిని తీసుకొని చిన్న చిన్న ప్రాజెక్ట్స్ మీరే ప్రమోట్ చేసే పరిస్థితి రావాలి. ఇది కూడా మీరు వర్కౌట్ చేయాల్సి కోరుతున్నాం. గ్రీన్ ఎనర్జీ చాలా స్పష్టంగా చెప్పాం. 10,000 ఇండ్ల పైన రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్స్ పెట్టాలి. ఎమ్మెల్యేలకు అందరికీ టార్గెట్ ఇచ్చాం, ఎవ్రీ కాన్స్టిట్యున్సీ అంటే ఒక కలెక్టర్కి 70,000 వస్తాయి. ఇంకా ఎక్కువ చేస్తే will be very happy, minimum 70. దానికి కూడా గైడ్ లైన్స్ ఇచ్చాం, మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు. ఇంకా you are going ahead. అదే సమయంలో ఏదైతే కుసుమ్ కూడా తీసుకొస్తున్నాం, ఇంకొక పక్క గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ తీసుకొస్తున్నాం. ప్రైవేట్ వాళ్ళు కూడా వచ్చి పెద్ద ఎత్తున సోలార్, విండ్, లేకపోతే పంప్డ్ ఎనర్జీ ఇవన్నీ కూడా వస్తాయి. దాన్ని ఎక్కడికక్కడ అడ్డంకులు లేకుండా క్లియర్ చేసే బాధ్యత కలెక్టర్స్ తీసుకోవాల్సింది మిమ్మల్ని కోరుతున్నా. రాబోయే 5 సంవత్సరాల్లో 10 lakh crores investment ఈ సెక్టర్లో ఆలోచిస్తున్నాం.
ఒక రిలయన్స్ బయోఫ్యూయల్ కింద 500 యూనిట్లు దగ్గర దగ్గర 65,000 కోట్లు ఖర్చు పెడుతున్నారు. 2,50,000 మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఇప్పుడే మనం మాట్లాడుకున్నప్పుడు సర్క్యులర్ ఎకానమీ అన్నాం. All of you has to understand what is circular economy. Even నేను కూడా స్వచ్ఛ భారత్ రిపోర్ట్ నేనే ఇచ్చాను, దానికి ఫండ్స్ కూడా పెట్టాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈరోజు స్వచ్ఛ భారత్ని ఒక యాక్టివిటీ కింద చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒక డిపార్ట్మెంట్ వచ్చింది, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డిపార్ట్మెంట్లు పెట్టారు, దీనిపైన ఫండ్స్ కూడా ఇస్తున్నారు. దీన్ని లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ కూడా ఉంది. ఉన్నారు, వచ్చాడు ఆయన ఇక్కడికి ఇప్పుడు ఈ రోజున?
Yesterday he had come, sir. So,
Yesterday has come.
yes.
కాబట్టి దీన్ని ఇప్పుడు అగ్రికల్చర్ వేస్ట్ ఉంది, ప్యాడీ స్ట్రా ఉంది, దీన్ని మొత్తం తగలబెడుతున్నారు మన వాళ్ళంతా అగ్గిపెడతా ఉంటారు. దీనివల్ల so much of smoke, so much of pollution. అది కొంతవరకు మనం కానీ కలెక్ట్ చేయగలిగితే, ఎక్కడికక్కడ పెట్టుకోగలిగితే, స్మాలర్ యూనిట్స్ 20 మెగావాట్లు పెట్టుకోగలిగితే అక్కడికక్కడ కన్వర్ట్ చేస్తారు, పవర్గా కన్వర్ట్ చేస్తారు, వాళ్ళు అమ్ముకునే పరిస్థితి వస్తుంది. This is where we have to work differently. Everything we have to go for recycling or reuse. That is where all of plastic కావచ్చు, లేకపోతే గ్లాసెస్ కావచ్చు, లేకపోతే ఎలక్ట్రానిక్ వేస్ట్ కావచ్చు, అన్నీ కూడా మనం రీసైక్లింగ్ పోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి, కొన్ని జిల్లాలు ఉన్నాయి, కొన్ని పర్టికులర్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. వాటన్నింటిపైన ఏం చేయాలో మీరు వర్కౌట్ చేయండి. మేము కూడా ఏ విధంగా ఎప్పటికప్పుడు సపోర్ట్ చేయాలో పూర్తిగా సపోర్ట్ చేస్తాం. కావాలంటే రీఓరియంటేషన్ చేసుకుంటాం. అవసరమైతే ఎక్కడన్నా అవసరమైనప్పుడు కొద్దిగా బడ్జెట్లో మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఎప్పుడూ ఆ స్వేచ్ఛ మనకుంటుంది, అవి కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన లా అండ్ ఆర్డర్లో కూడా ఎక్కడా రాజీ లేకుండా చేయడం. Summer is a test for you. మళ్ళీ చెప్తాను నేను, ఎక్కడ ఒక్కదెక్కడ కూడా నీళ్లు లేవు అనే మాట రాకూడదు. హీట్ వేవ్తో ఏ ఒక్కరూ చనిపోయే పరిస్థితి రాకూడదు. ఎప్పటికప్పుడు అవేర్ కూడా ఒక ఎప్పుడో వ్యవస్థ పెట్టాం, ఆ డేటా అంతా కూడా తీస్తాం, ఎప్పటికప్పుడు మీ అందరికీ పంపిస్తాం. మీరు కూడా వాళ్లకు పబ్లిక్ ఎడ్యుకేషన్ పంపిస్తారు. అవసరమైతే ప్రయాణాన్ని వాయిదా వేసుకుంటారు. సీవియర్ హీట్ వేవ్ ఉండే ప్రాంతాలన్నీ they can cancel their programs or postpone their programs. ఇవన్నీ ఎక్కడికక్కడ చేసి మనం ముందుకు పోయే విధంగా కార్యక్రమాలు చేపడదాం. అవసరమైతే అలాంటి సీవియర్ హీట్ వేవ్స్ ఉండే ప్రాంతాల్లో బటర్ మిల్క్ కూడా పెట్టండి.
ఆ గుడ్ will establish చేయండి. వాలంటరీగా ముందుకు వస్తే, ఒకసారి నేను చూశాను, ఎవరన్నా వాలంటరీగా ముందుకు వచ్చి పెడతా ఉంటే కూడా అబ్జెక్ట్ చేసే సందర్భాలు చూశాను, వాళ్ళని హెరాస్మెంట్ చూశాను. ఇది చారిటీ అనేది అందరిలో రావాలి. ఎవరన్నా చారిటీతో ముందుకు వస్తే మనం ప్రోత్సహిస్తే ఇంకా 10 మంది ముందుకు వస్తారు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఫైనల్గా మీరు చూస్తే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో కూడా కొన్ని, నేను ముందు చెప్పింది టూరిజం ఫస్ట్ ప్రియారిటీ, ఆ తర్వాత అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా అవసరమైతే దీన్ని వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి ఇప్పటికే ఒక జాయింట్ కలెక్టర్స్కి ఇన్ఛార్జ్ పెట్టారు. దీనివల్ల కొన్ని దగ్గర ల్యాండ్స్ కూడా ఐడెంటిఫై చేశారు. ఈ ల్యాండ్స్ని అనంతపూర్లో చేశారు ఒక 108 ఎకరాలు, కడపలో 30-40 ఎకరాలు చేశారు, కర్నూలులో ఒక 52 ఎకరాలు చేశారు, ప్రకాశంలో 35 ఎకరాలు చేశారు, తిరుపతిలో ఒక 65 చేశారు, కాకినాడలో ఒక 40 ఎకరాలు చేశారు, ఒక 340 ఎకరాలు చేశారు. ఇంకా అవసరమైతే వీళ్ళని ప్రోత్సహించండి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ని. వాళ్ళు ప్రైవేట్ ల్యాండ్ కూడా తీసుకొని ల్యాండ్ పూలింగ్లు ఎట్లయితే అమరావతి చేసి మానిటైజేషన్తో అమరావతి ప్రాజెక్టు కడుతున్నామో, same thing they can earn money, they can develop ఆ మున్సిపాలిటీలో, ఆ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో డెవలప్మెంట్ యాక్టివిటీ చేసే పరిస్థితి వస్తుంది. రెవెన్యూ జనరేట్ చేస్తే తప్ప మనం ఖర్చులు పెట్టలేము. రెండో విషయం కూడా చెప్తున్నాను, ఎక్సైజ్ విషయంలో కానీ, లేకపోతే మీకు జిఎస్టీ కానీ, లేకపోతే రిజిస్ట్రేషన్స్ కానీ, మోటార్ వెహికల్ ట్యాక్సేషన్ కానీ, ఈ డిపార్ట్మెంట్స్ అన్నింటిపైన మీరు పట్టు సాధించాలి, రివ్యూ చేయాలి. ఏ జిల్లాకు ఆ జిల్లా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీ జిల్లాలో రెవెన్యూ కలెక్షన్స్ కూడా మీ ముందర పెడతాను. నేను I'm very clear on that. ఏదో కలెక్టర్ అంటే కొన్ని పనులు చేస్తున్నాం కడాన్ని మాకు సంబంధం లేదు, లేకుంటే మీరు చెప్పిందే చేస్తాం అంటే కాకుండా, you are the district collector and magistrate, overall incharge. Even మీరు ఎస్పీ కూర్చొని your review about overall law and order also. దాన్ని ఏ విధంగా మోటివేట్ చేయాలి, ఏ విధంగా ప్రజలను అవేర్నెస్ తేవాలి, ఇవన్నీ కూడా వర్కౌట్ చేయండి. ముందు మీటింగ్కు ఈ మీటింగ్కు డిఫరెన్స్ చూశారు. నెక్స్ట్ మీటింగ్లో ఈ స్ట్రక్చర్ కూడా లేకుండా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి వస్తారు. ఒకటి చెప్పి దాని మీదనే డిబేట్ జరుగుతుంది, ఎందుకు చేయలేకపోయారని. ఆ టైప్ ఆఫ్ ఇన్నోవేటివ్ మెథడ్స్ పోదాం. ఎవరైతే లాస్ట్ పర్ఫార్మెన్స్ వచ్చారో వాళ్ళ గురించి డిస్కస్ చేద్దాం. తక్కువ డిస్కస్ ఇదైతే పర్ఫార్మెన్స్ రాకపోతే we will compete with each other with a competitive spirit, not a ఎవరిని కించపరచాలని కాదు.